Hi friends, welcome to Rani's kitchen. నేను మీ రాణి. ఈరోజు స్వీట్ రెసిపీ చేసి చూపించబోతున్నాను. ఒక్క కొబ్బరికాయతో ఒక్క కప్పు మైదా పిండితో చాలా టేస్టీగా కమ్మగా తీయ తీయగా ఉండే జ్యూసీ జ్యూసీ స్వీట్ రెసిపీ అండి. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు నిండా మైదా పిండి తీసుకుని కొంచెంగా సాల్ట్ వేసుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ని పిండిలో బాగా కలిసేంత వరకు కలపండి. పిండిని రఫ్ చేస్తున్నట్లుగా గట్టిగా ప్రెస్ చేస్తూ కలిపినట్లయితే ఆయిల్ అంతా కూడా పిండికి బాగా పడుతుంది. అప్పుడు స్నాక్స్కి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా కలిపిన తర్వాత కొంచెం కొంచెంగా నీళ్లను పోసుకుంటూ పిండిని పూరీ పిండిలాగా కలుపుకోండి. ఇలా సాఫ్ట్గా కలుపుకోండి. దీనికి మూత పెట్టుకుని పక్కన పెట్టుకుని ఒక అరగంట పాటు నాననిద్దాం. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ అనేది చూద్దాం. ఒక కప్పు నిండా కొబ్బరి తురుము తీసుకోండి, పచ్చి కొబ్బరి తురుము. అలాగే ముప్పావు కప్పు బెల్లం తురుము తీసుకోండి. ఇవి రెండు కూడా ఒక గిన్నెలోకి వేసుకోండి. స్వీట్ తక్కువగా తినేవారు అరకప్పు బెల్లమైనా వేసుకుంటే సరిపోతుందండి. కొంచెం స్వీట్ ఎక్కువగా ఇష్టపడేవారు ముప్పావు కప్పు వరకు బెల్లం వేసుకోండి. ఇప్పుడు బెల్లము కొబ్బరి తురుము గిన్నెలో వేసుకున్నాం కదా, ఆ గిన్నెను స్టవ్ ఆన్ చేసుకుని గిన్నెను స్టవ్ మీద పెట్టుకుని ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని బెల్లం కరిగి స్వీట్ అంతా రెడీ అయ్యేంత వరకు ఉడికించండి. ఇలా బెల్లం అంతా కరిగి స్వీట్ అనేది ముద్దలాగా దగ్గరగా ఉడుకుతుంది కదా, ఈ విధంగా ఉడికించండి. బాగా రెడీ అయిన తర్వాత ఒక టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకుని పొడి అంతా కూడా స్వీట్లో కలిసేంత వరకు బాగా కలపండి. ఫ్లేమ్ సిమ్లో పెట్టి మాత్రమే ఇలా గరిటతో కలుపుకుంటూ ఎప్పటికప్పుడే కలుపుకుంటూ ఉడికించండి. కొంచెంగా ఉడుకుతున్న స్వీట్ని చేత్తో పట్టుకుని చూసినట్లయితే ఇలా మనం గట్టిగా ఉండ చేసుకోవటానికి వచ్చింది కదా, ఈ విధంగా వచ్చిందంటే స్వీట్ ఇంకా ఉడికిపోయినట్లేనండి. స్టవ్ ఆఫ్ చేసుకుని కళాయిని పక్కన పెట్టుకుని చల్లారనివ్వండి. ఇప్పుడు ముందుగా నానబెట్టుకుని ఉంచుకున్న మైదాపిండిని చూద్దాం. ఇలా సాఫ్ట్గా నానింది కదా. ఇప్పుడు దీనిలో నుంచి కొంచెం కొంచెంగా పిండి ముద్దలను తీసుకుంటూ పూరీలాగా ఒత్తుకుందాం. పూరీ పీటకు పొడిపిండిని వేసుకుని దానిపైన ఇలా వీలైనంత సాగేలా పూరీని ఒత్తుకోండి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బెల్లము కొబ్బరి స్వీట్ ఉంది కదా, దానిని కొంచెంగా తీసుకుని అలా ఒక చిన్నగా మధ్యలో వరకు ఒత్తుకోండి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా రెండు వైపులా కూడా మడత పెట్టుకుని పూరీని ఇలా ఈ విధంగా కింద నుంచి పైకి మడత పెట్టుకోండి. ఇలా 4 మడతలు వేసుకోండి. చాలా ఈజీ అండి ఈ ప్రాసెస్ అనేది, మీరు ఒకసారి చూస్తేనే అర్థమైపోతుంది. ఈ విధంగా చేసుకున్న తర్వాత దీనిని కొంచెం వేళ్లతో ప్రెస్ చేస్తున్నట్లుగా ఒత్తుకున్నట్లయితే కొంచెంగా వస్తుంది. ఈ విధంగా చేసుకుని ప్లేట్లో పెట్టుకోండి. ఇదే విధంగా మిగిలిన పూరీలను కూడా ఇదే ప్రాసెస్తో చేసుకోండి. వీలైనంత పలుచగా పూరీని ఒత్తుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి స్వీట్ని మధ్యలో పెట్టుకుని ఇలా రెండు వైపులా కూడా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇలా పై అంచులని లోపల వరకు రెండు అంచులని కూడా లోపలికి అంటించుకుని వేళ్లతో కొంచెంగా లైట్గా ప్రెస్ చేసి దీనిని ప్లేట్లో పెట్టుకోవటమే. చేతులకు మనకి అంటుకుంటుంది పిండి అని అనిపిస్తే పొడి పిండిని ఎప్పటికప్పుడు చల్లుకుంటూ చేసుకోండి. ఈ ప్రాసెస్ అంతా చాలా ఈజీగా వచ్చేస్తుందండి. ఇలా రెడీ అయ్యాయి కదా, మిగిలినవి కూడా ఇదే విధంగా రెడీ చేసుకుని ప్లేట్లో పెట్టుకోండి. పొడిపిండిని మనం ఎప్పటికప్పుడే చల్లుకున్నామంటే ఈ ప్రాసెస్ అంతా ఈజీ అవుతుందండి. లేదంటే స్వీట్ అంతా కూడా అడుగున పూరీలో నుంచి బయటకు వచ్చేస్తూ ఉంటుంది. అప్పుడు మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తున్నప్పుడు ఆయిల్ అంతా కూడా స్వీట్ కలిసిపోయి ఆయిల్ పాడైపోతుందండి. పూరీని ఓపెన్ అవ్వకుండా జాగ్రత్తగా మడత పెట్టుకుని ఉంచుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఒక కప్పు నిండా పంచదార, ఒక కప్పు వాటర్ పోసుకుని వాటర్ని బాగా కాగించండి. పంచదార బాగా కరిగి వాటర్ అనేవి ఇలా చిక్కబడుతూ ఉంటాయి. షుగర్ సిరప్ అనేది రెడీ అవుతుంది కదా. ఇప్పుడు కొంచెంగా చేత్తో సిరప్ని టచ్ చేసినట్లయితే మనకి చిక్కగా గమ్ములాగా అంటుకుంటూ ఉంటుంది, వేళ్లకు అంటుకుంటుంది. ఈ విధంగా రెడీ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకుని బాగా కలుపుకుని ఈ గిన్నెను పక్కన పెట్టుకుని అదే స్టవ్ మీద కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోండి. ఆయిల్ కాగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న స్వీట్ బ్యాగ్స్ ఉన్నాయి కదా, వాటిని ఇలా ఆయిల్లో వేసుకుని ఒకవైపున బాగా ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుని రెండు వైపులా కరెక్ట్గా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుండి తీసేసుకోండి. ఇదే విధంగా మిగిలినవి కూడా డీప్ ఫ్రై చేసుకోండి. మిగిలినవి కూడా ఇదే విధంగా డీప్ ఫ్రై చేసుకుని అన్నిటినీ కూడా పక్కన పెట్టుకోండి. ఇలా వేడివేడిగా ఉన్నప్పుడే మనం ముందుగా ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్న షుగర్ సిరప్లోకి వీటిని ఆయిల్ నుండి తీసిన వెంటనే పాకంలో వేసుకున్నామంటే పాకం అనేది బాగా పీల్చుకుంటుందండి. ఈ విధంగా 2 నిమిషాలు అటు ఇటు కలుపుకుని గిన్నెలో ఉంచుకున్నామంటే సిరప్ అంతా కూడా స్నాక్కి పీల్చుకుని తింటున్నప్పుడు మనం స్వీట్ అనేది చాలా జ్యూసీగా టేస్టీగా ఉంటుంది. స్వీట్ రెసిపీస్ ఇష్టపడే వారికి ఈ వీడియో ఖచ్చితంగా నచ్చుతుందండి. మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసి చూడండి. చాలా చాలా సింపుల్ ప్రాసెస్తో తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే ఈ రెసిపీ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని ఫ్యామిలీకి సర్వ్ చేసుకోవటమే.
మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. చాలా సింపుల్ ప్రాసెస్తో టేస్టీ స్వీట్ రెసిపీ రెడీ అయిపోతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి రెసిపీ షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి.